ఏ మలుపు ఎక్కడ ఎలా తిరగాలో, ఏ మజిలీకి నువ్వు చేరాలో, ఎప్పుడు నీకు ఏది అందాలో, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులు ఎంతవరకు ఉండాలో, ఎప్పుడు తొలగిపోవాలో ఆయన డిసైడ్ చేస్తాడు, ఆయన డిజైన్ చేస్తాడు. దాన్ని నమ్మితే నువ్వు ప్రశాంతంగా ఉండటమే, తర్వాత కథ అంతా ఆయన చూసుకుంటాడు. ఓకే, ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది తమ జీవితాలను యేసయ్య చేతికి అప్పచెప్పారు? నిజంగా అప్పచెప్పారా? మీ జీవితాలనే కాదు, మీ పిల్లల జీవితాల్ని, మీ ఇంటి వారి జీవితాన్ని ఆయన చేతికే అప్పచెప్పండి. దేవుడు స్పష్టంగా చెప్పాడు, బరువు నువ్వు మోయొద్దు, నా మీద మోపు అని. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాల్లో,
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి.
అంటే దేవుడు నిన్ను నన్ను మనల్ని హెచ్చించడానికి ఒక తగిన సమయం ఉందట. ఆ తగిన సమయం రేపే కావచ్చు, ఎల్లుండే కావచ్చు, ఇంకా 4 నెలలకు కావచ్చు, లేదా 10 నెలలకు కావచ్చు. సో దేవుడు నిర్ణయించిన నిర్ణయకాలం ఒకటి ఉంటుందట. నువ్వు అనుకున్నప్పుడు కాదు, దేవుడు ఆయన అనుకున్నప్పుడు నిన్ను హెచ్చిస్తాడు. అది నీకు నాలుగంతల ఫలం ఉంటుంది. దేవుడు ప్రతిదానికి ఒక సమయాన్ని నిర్ణయించాడు. దేవుడు మనలాగా తొందరపడి సాయంత్రం చేయాల్సింది పొద్దున, పొద్దున చేయాల్సింది మధ్యరాత్రిలో చేసే రకం కాదు. అదంతా మన దడ, మనకు దడ ఎక్కువ. అన్నీ అయిపోవాలి అయిపోవాలి అయిపోవాలని ఆరాట పడతా ఉంటాం టెన్షన్ టెన్షన్గా. దేవుడు అట్లా చేయడు. దేవుడు ఏం చేసినా ఓ పద్ధతి ప్రకారం, ఒక సమయం ప్రకారం ప్రతిదీ చేస్తాడు. దేవుడు చేసేది వైనంగా ఉంటుంది. మనం చేసేవన్నీ మనకి తలనొప్పులు తెచ్చుకునేవిగా ఉంటాయి. కాబట్టి సాయంత్రం చేయాల్సింది సాయంత్రం చేస్తాడు, మధ్యాహ్నం చేయాల్సింది మధ్యాహ్నం చేస్తాడు, ఉదయం చేయాల్సింది ఉదయం చేస్తాడు, తెల్లవారుజాము చేయాల్సింది అప్పుడు చేస్తాడు. మన ఐడియాలజీ కన్నా మనకంటే దేవుని ఐడియాలజీ చాలా గొప్పది కదా. దాన్ని మనం దృష్టిలో పెట్టుకుని, దేవుని ఆలోచనలో నేనున్నాను, ఆయన తలంపుల్లో నేనున్నాను, నా లైఫ్ ఆయనకి అప్పచెప్పుకొని ఉన్నాను, నాకు టెన్షన్ అక్కర్లేదు అని నీ జీవితాన్ని ముందు కొనసాగించు. సైతానుగాడు ఎంత కుట్ర చేస్తాడంటే వాడు దుర్మార్గుడు. ఈరోజే మనం సాగుపోయేటప్పుడు పరిస్థితి ఎట్లుంటుందో మన ఊహల్లోకి వచ్చేటట్టు చేస్తాడు. చచ్చేటప్పుడు మన ప్రాణం ఎట్టుపోయిద్దో ఊహల్లోకి వచ్చేటట్టు చేస్తాడు. మనం చచ్చినాక మన వాళ్ళ పరిస్థితి ఎట్టుంటుందో ఊహల్లోకి వచ్చేటట్టు చేస్తాడు. అర్థమైందా? వృద్ధాప్యంలో మన శరీరం ఏ విధంగా మార్పు చెందిద్దో మన ఊహల్లోకి వచ్చేటట్టు చేస్తాడు. మీలో ఎంతమందికి ఇట్లాంటి ఊహలు వస్తాయి, ఇలాంటి ఆలోచనలు వస్తాయి చెప్పండి, చేతులు ఎత్తండి. అది చాలామంది చేతులు ఎత్తారు. ఏమండి, కొన్ని వ్యతిరేక పరిస్థితులు మన తలంపుల్లోకి తీసుకొచ్చి, ఏమండి, ఇప్పుడు షుగర్ వచ్చింది అని రిపోర్ట్ వచ్చింది అనుకో, ఆ షుగర్ తర్వాత ఇంకేమేం జరగబోతుందో ఇక మొత్తం తలంపుల్లో తీసుకొస్తాడు వాడు. ఫలానా బలహీనత, కొంచెం బీపీ ఎక్కువ కనపడుతుంది అన్నారు అనుకో, ఇక బీపీ వల్ల ఏమేం జబ్బులు వస్తాయో మొత్తం మైండ్లో తీసుకొస్తాడు వాడు.
అర్థమైందా? ఏ రోగం లేకపోయినా సరే రోగాలు ఉన్నోళ్ళని చూపించి వాళ్ళు నీకంటే బాగున్నోళ్ళు ఇప్పుడు వాళ్ళు రోగులు అయ్యారు, నువ్వు మాత్రం కావని గ్యారెంటీ ఏందని వాడు ఆలోచనలో తెస్తాడు. అదిగో ఆ ఫ్యామిలీ పచ్చగా ఉంది ఒకప్పుడు, ఇప్పుడు చూడు ఎట్లా అయిపోయిందో, నీ కుటుంబం అలా కాదని గ్యారెంటీ ఏంది అని తీసుకొస్తాడు వాడు. ఇట్లాంటి ఆలోచనలు సాతాను తెస్తాడు అనటానికి బైబిల్లో నిరూపణ ఉంది. ఉంది. యోబు దగ్గరికి వాడు ఇలాంటి ఆలోచనలే తీసుకొచ్చాడు. మనల్ని మానసికంగా మనల్ని వేటాడటంలో మంచి పనోడు వాడు. మెంటల్ టార్చర్ అంటారే, మానసికంగా ఒత్తిడికి గురి చేయటం, ఇబ్బంది పెట్టడం, అందులో మంచి నైపుణ్యం కలిగినోడు సైతాను, వాడి దెయ్యాలు. మనల్ని ఆ విధంగా చేయడాన్ని కుట్ర చేస్తారు. మన రక్షణానందాన్ని, దేవుని అందలి విశ్వాసాన్ని బట్టి మనం ఆయనలో కలిగి ఉండే ఆనందాన్ని మనకు దక్కకుండా చేయటానికి వాడు చేసే దుర్మార్గపు ఆలోచనలు, కుట్రలు ఇవన్నీ. వీటన్నిటికీ విరుగుడు ఒక్కటే, విశ్వాసం. నేను నా దేవుని యందు విశ్వాసం ఉంచాను. నిన్నటికి నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, నేటికి తోడై ఉన్నాడు, రేపటికి కూడా తోడై ఉంటాడు. నా ప్రతి ఘట్టములో ఆయనే తోడై ఉండి ఆయన చిత్త ప్రకారం నడిపిస్తాడు. ఒకవేళ శ్రమలు పొందాలి అనేది ఆయన చిత్తం అయితే దాన్ని నేను తప్పించుకోగలనా? ఆయన చిత్తమే సిద్ధించుగాక. ఓకే, కాబట్టి సాతానా పో, ఈ రోజు సంగతి ఈ రోజు ఆలోచించమన్నాడు. రేపటి గురించి విచారించొద్దని చెప్పాడు యేసయ్య. రేపటి గురించి విచారించొద్దని నా ప్రభు చెబితే నేను విచారిస్తే ఆయన మాట మీరి పాపం చేసిన దాన్ని పాపం చేసిన అవుతా కదా. కాబట్టి రేపటి గురించి నేను ఆలోచించనని తోసేయండి. ఎందుకంటే నువ్వు ఆలోచించావనుకో దేవుడు ఆలోచించటం మానేస్తాడు. ప్లీజ్ మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఒత్తిడి ప్రెజర్కి గురయ్యావనుకో దేవుడు ఆలోచించటం మానేస్తాడు. నువ్వు దేవుని మీద విశ్వాసంతో వదిలేసావనుకో అప్పుడు దేవుడు ఆలోచించటం మొదలు పెడతాడు. నిజం. నువ్వు పట్టించుకొని నువ్వు ప్రాకులాడి నువ్వు పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తినంత వరకు దేవుడు మౌనం అయిపోతాడు. సరే కానీ తిప్పలు పడుతున్నావుగా పడు అని. నా వల్ల కాదు నాయన, నీ చేతికి అప్పచెప్తున్నాను ప్రభా, నీకు ప్రార్థన చేసి నీ వైపు చూడటం తప్ప నా చేత ఏమీ కావట్లేదు అని నువ్వు అప్పచెప్పినట్లయితే అప్పుడు దేవుడు ఎలా జోక్యం చేసుకుంటాడో, అన్నీ ఒక కొలిక్కి ఎలా వస్తాయో అప్పుడు నువ్వే చూస్తావు నీ కళ్ళారా. ఎందుకంటే ఇవన్నీ నేను అనుభవించి చెప్తున్నా. 22 సంవత్సరాలుగా ఆయనతో కాస్తో కోస్తో నడిచి నేను అనుభవించిన విషయాలు మీకు నేర్పుతున్నా. దయచేసి ఇలాగ మీరు తీసుకోండి. అప్పుడు మీకు ఆల్రెడీ ఏదైనా రోగాలు వచ్చినా కూడా కంట్రోల్ అయిపోతాయి, డెవలప్ కావు, కంట్రోల్ అయిపోతాయి. ఎప్పుడైతే ఈ బరువు దేవుని మీద దించుకుంటారో అన్ని విషయాల్లో సెట్ రైట్ అవుతారు. నిజంగా ఉన్న రోగాలు కూడా తగ్గుతాయి, నిజంగా తగ్గిపోతాయి.
అట్లా కాకుండా మీరు ప్రెషర్గా ఆలోచించి ఇంకా ఎక్కువ ఒత్తిడి గురయ్యారనుకో, రోగాలు ప్రమోషన్ పొందుతాయి, అంటే ఇంకా ఎక్కువ అయిపోతాయి అన్నమాట. జాగ్రత్త, వాక్యాన్ని మనం మీరొద్దు. కానీ దిక్కుమాల ఆలోచనలన్నీ వాడు తీసుకొస్తాడు. ఏబు దగ్గరికి తెచ్చాడు. ఏబు భార్యా పిల్లలు బాగున్నారు, కుటుంబం పచ్చగా ఉంది, దాసదాసి జనాంగం, పశువులు, ఆ పొలాలు అన్నీ సూపర్గా ఉన్నాడు. ఏబు దేహదారుఢ్యం అద్భుతమైనటువంటి వ్యక్తి, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంది ఏబు లైఫ్. అలాంటి స్థితిలో ఏబు ఉన్నాడు. అప్పుడు ఏబు దగ్గరికి ఎవరు వచ్చారు? సాతాను వచ్చాడు. ఎవరు పర్మిషన్ తీసుకొని వచ్చాడు? దేవుని పర్మిషను తీసుకొని వచ్చాడా లేదా? తీసుకొని వచ్చాడా లేదా? కాదు. మొదటిసారి ఏబు దగ్గరికి సాతాను వచ్చినప్పుడు దేవుని పర్మిషన్ తీసుకోకుండా వచ్చాడు. తీసుకోకుండా వచ్చి ఏం చేశాడో తెలుసా? డైరెక్ట్గా ఏబు దగ్గరికి వెళ్ళి ఏబుని ఎఫెక్ట్ చేయలేదు, కానీ ఏబు మనసులో భయాలు పుట్టించాడు. గుర్తుపెట్టుకో, ఏబు మనసులో భయాలు పుట్టించాడు. ఇవైతే చేయొచ్చు వాడు. వాడు కంచె దాటి అవతలకి వెళ్ళకపోయినా కంచె యువతలుండే వాడు మన మనసుల్లో భయాలు పుట్టించే అవకాశం వాడికి ఉంది. నెగిటివ్ సిగ్నల్స్ని మన ఆలోచనల్లోకి పంపించే అవకాశం వాడికి ఉంది. అర్థమైందా? ఆ సిగ్నల్స్ని మనం తీసుకొని మనం వాడితో ఏకీభవించినప్పుడు మాత్రమే వాడు మన దగ్గరికి ఎంటర్ అవుతాడు. వాటిని వికర్షించామనుకో, వాటిని వ్యతిరేకించామనుకో, వాడు మన దగ్గర రావడానికి ఛాన్స్ ఉండదు. కానీ ఏబు ఏం చేశాడో తెలుసా? ఏబు చేసిన పెద్ద పొరపాటు అదే. వాడిచ్చిన నెగిటివ్ థాట్స్ని, వ్యతిరేక ఆలోచనలని ఏబు తీసుకున్నాడు. బట్ ఏం లేదు, నీ భార్య చాలా బాగుంది, ఇప్పుడు నువ్వే ప్రాణంగా బ్రతుకుతుంది, నీకు పూర్తి విధేయురాలుగా ఉంది, ఈమె రివర్స్ అవుతుందేమో కాదని గ్యారెంటీ ఏంటి? ఈరోజు నీ పిల్లలు 10 మంది పచ్చపచ్చగా ఉన్నారు, పండగ చేసుకుంటా ఉన్నారు రోజు, వాళ్ళు ఒక్కసారి చావరని గ్యారెంటీ ఏంది? ఏమో వాళ్ళకి ఏదైనా జరగొచ్చేమో. సింపుల్, నువ్వు రోడ్డు మీద నీ బిడ్డ బయలుదేరుతున్నాడు బైక్ తీసుకొని, వాడు రోడ్డు మీద బయలుదేరుతా ఉన్నాడు, నీ కళ్ళ ముందు వెళ్తా ఉన్నాడు, నీకు మనసులో థాట్ వచ్చింది, ఏదో వద్దు దిక్కుమాలిన ఆలోచన, వాడికి ఏమన్నా అయిద్దేమో, తగిలిద్దేమో అని జాగ్రత్త చెబుతావా లేదా? రే చిన్నగా పో, జాగ్రత్తగా పో, మెల్లగా పో అని చెబుతావా లేదా? ఎందుకు చెబుతున్నావు? డౌటు, వాడికి ఏమన్నా అయిద్దేమో, వాడికి ఏమైనా తగిలిద్దేమో, ఏమైనా జరుగుతుందేమో, ఎదురు వార్త వచ్చిద్దో అని. ఎందుకు చాలా మంది అవి ఫేస్ చేస్తున్నారు కనుక నేను కూడా అది ఫేస్ చేస్తానేమో అనే డౌట్తో నువ్వు ముందు ముందుగానే గిల్టీ ఫీల్ అవుతావు. ఎంతమందికి ఉంది ఇట్లా? ఎంతమందికి ఉంటుంది ఇలా? నాకు తెలిసి దాదాపు అందరికి ఉంటుంది. కొంతమంది చేతులు ఎత్తట్లా అర్థం కాక. దాదాపు అందరి ఫీలింగ్స్ ఇవే. స్తోత్రం, పెద్దగా చెప్పండి, అవునా కదా? రైట్, ఉంటాయి తప్పకుండా అలాంటి ఆలోచన. అలాంటి ఆలోచన నీకు వచ్చినప్పుడు నువ్వేం చేస్తావు? నాకు వచ్చినప్పుడు నేనేం చేస్తానంటే, నేను ఆలోచించి కంగారు పడి ఏం చేస్తున్నావు? దేవుడు నిర్ణయించింది ఎవడు తప్పిస్తాడు? ఆయన చిత్తం. కాపాడిన ఆయనే, అప్పచెప్పిన ఆయనే, ఆయనకే అప్పచెబుతాను, వదిలేస్తాను.
ఏబు ఏం చేశాడంటే 10 మంది పిల్లలకి వెళ్ళి చూసినప్పుడు వాము వీళ్ళకి ఏమైనా అయిద్దేమో అనుకున్నాడు. వాడు పంపించిన ఆ నెగిటివ్ సిగ్నల్స్ని తీసుకున్నాడు. అట్లా ఏబుని ప్రిపేర్ చేసి అప్పుడు పోయాడు సాతాను దేవుడి దగ్గరికి. అర్థమైందా? ఏబు మంచి భక్తిపరుడే, యథార్థవంతుడే, న్యాయవంతుడే, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడే. గాని రేపటి విషయంలో నిన్ను నమ్మట్లేదు. తన రేపటిని గూర్చి అతని ఆలోచనలన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి. నాకు కొద్దిగా సంధిచ్చాడు, నువ్వు ఛాన్స్ ఇస్తే ఓ చూపు చూస్తా. చివరికి ఏబు ఏవేవైతే సాతాను ఆలోచనలను తీసుకొని వ్యతిరేకంగా అనుకున్నాడు అవన్నీ జరిగినాయి, మొత్తం జరిగినాయి. అది ఏబే చెప్పాడు. ఏబు గ్రంథము 3వ అధ్యాయము 25వ వచనంలో ఏబే చెప్పాడు.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది, నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
అద్దుగో ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు ఏమని చెప్తున్నాడో, ఏది వచ్చిద్దని అనుకున్నానో అదే వచ్చింది అన్నాడు. అంటే ఏబు జీవితంలో జరిగినటువంటి పిల్లలు చచ్చిపోవటం కానీ, భార్య రివర్స్ అవటం కానీ, తన దేహం పాడైపోవటం కానీ, ఆస్తులు అంతస్తులు పోవటం కానీ, దాసదాసి జనాంగం వెళ్ళిపోవటం కానీ, ఈ రివర్స్ పరిస్థితులన్నీ కూడా ఏబు ముందే ఊహించాడట, ఏబు ముందే అనుకున్నాడట. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఈ ఒక్క మాట గురించి? అలా వ్యతిరేకంగా ఆలోచించిన కారణం చేత ఏబుకు అలాంటి పరిస్థితులు రప్పించాల్సి వచ్చింది దేవుడు. ఆ మాట ఏబే చెప్తున్నాడు, ఏది వచ్చిద్దని నేను బహుగా భయపడ్డానో అదే నాకు వచ్చింది. అట్లా ఎందుకు అనుకున్నావు ఏబు? అట్లా ఎందుకు ఆలోచించావు? ఏం చేద్దాం, నా కర్మగాలి అలాంటి ఆలోచన, దిక్కుమాల ఆలోచనలన్నీ నాకు వచ్చినాయి అని జరిగినాయి. కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడతారు, ఇట్లా అయిద్దని నాకు ముందు ముందు నుంచి అనిపిస్తూ ఉంది, నాకు అట్లాంటి ఆలోచన నిజంగానే వచ్చింది, నిజంగా 3 రోజుల నుంచి వచ్చినా ఏందో మనసు ఒకటే అనిపిస్తుంది, టైద్ది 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 అని అనిపిస్తుంది, అయ్యింది అని చెప్పి. ఆడోళ్ళు కొంతమంది జెంట్స్ కూడా, నాకెందుకు 3 రోజుల నుంచి ఇట్నే అనిపిస్తుంది, ఎందుకు నాకు పదే పదే ఎట్టే ఆలోచన వచ్చింది, నిజంగా అదే జరిగింది, ఏందో వింతగా ఉంది. సాతాను మన మనసులోకి నెగిటివ్ థాట్స్ని తీసుకొచ్చినప్పుడు, వ్యతిరేక ఫలితాలను గూర్చిన ఆలోచన తెచ్చినప్పుడు విశ్వాసం అనే డాలుతో దాన్ని ఎదిరించాలి. అర్థమైందా? దేంతో ఎదిరించాలి? విశ్వాసం అనే డాలుతో. ఎట్లా ఉండాలి విశ్వాసము? ఇలాంటి తలంపులు వాడు తీసుకొచ్చినప్పుడు ఏబు చెప్పేది ఉండే, నా అంతటా నేను ఇలా ఉన్నానా, నా భార్య నాకు ఇలా లభించిందా, నా పిల్లలు నాకు ఇలా లభించారా, అన్నీ నా దేవుడిచ్చాడు. ఉంచిన ఆయన తీసిన ఆయన, ఆయనకే స్తోత్రం. ఏమైనా నేనేం భయపడను, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు అని ఒక్క మాట అనుకుంటే సాతానుకు సందు దొరకకుండా ఉండే. కానీ భయం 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 మనిషికి మనశ్శాంతి కోల్పోయాడు. చివరికి అదే జరిగింది. విశ్వాసం ఏమంటది? కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము. చెప్పండి, ఇప్పుడు దాకా నిన్ను కాపాడుకుంది ఎవరు? ఎంతమంది ఒప్పుకుంటారు దేవుడే కాపాడుకొచ్చాడన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఆయన కాపాడకపోతే నువ్వేడ బతికున్నావు? ఆ యాక్సిడెంట్లో నా కరెంటు పట్టుకున్నప్పుడు ఎప్పుడు పోయేవాడివి, పోయేదాన్ని. కానీ ఎన్నో అపాయాల్లోంచి నిన్ను కాపాడుకుంటూ వచ్చి పట్టెడు అన్నం పెట్టి ఈరోజు బతకనిచ్చింది ఎవరు? ఇప్పుడు చెప్పు, దేవుడి దయవల్ల నేను ఇంకా బతికున్నా, లేకపోతే ఎప్పుడో నా టికెట్ అయిపోయేది. రైట్, అందరూ ఒప్పుకుంటారు. ఇప్పటిదాకా నిన్ను కాపాడిన వాడే ఇక ముందు కాపాడగలడు. ఆయన దేనికైనా నిన్ను అప్పచెప్పదలుచుకుంటే దాన్ని ఆపే దమ్మెవడుకుంది? కాబట్టి నా ప్రభు చిత్తమే జరుగును గాక. ఆమేన్, ఆమేన్. కాబట్టి నువ్వెందుకు కంగారు పడాలి? ఆయన నన్ను దేనికైనా అప్పచెప్పాడంటే అనవసరంగా అప్పచెప్పాడు. దేనికైనా అప్పచెప్పాడంటే దానికి నాలుగంతల లాభం నాకుంటేనే అప్పచెబుతాడు. నా తండ్రి ఏది చేసినా నా మేలుకే 100కు 100% చేస్తాడు, నా ప్రయోజనం కోసం చేస్తాడు, కానీ నా కీడును కోరేవాడు కాదు అనే విశ్వాసం ఉండాలి కదా. ఇప్పుడు పాడండి అందరూ. కాపాడినావు కాపాడెదవు, కాపాడినావు ఇంతకాలము, కాపాడెదవు ఇక ముందు కాలము, నిన్ను మరువనయ్యా నా జీవితాంతము,
నిన్ను మరువనయ్యా నా జీవితాంతము.
నీకే నీకే నా బ్రతుకు సొంతము, నీకే నీకే నా బ్రతుకు సొంతము, అందుకొనుము దేవ ఆరాధన, నా దీన స్తుతి నివేదన, అందుకొనుము దేవ ఆరాధన.